కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన రైతు వ్యతిరేక బిల్లులను రద్దు చేయాలని జనగామ జిల్లా లింగాలఘనపురం మండలం నెల్లుట్ల గ్రామంలో అంబేద్కర్ విగ్రహం వద్ద సిపిఐ పార్టీ మండల ప్రధాన కార్యదర్శి రావుల సదానందం ఆధ్వర్యంలో నిరసన తెలుపుతూ కేంద్ర ప్రభుత్వం రైతు వ్యతిరేక విధానాలకు, పాలక మండలి దేశ సమగ్రతకు వివాదం కలిగిస్తున్నదని, కార్పొరేట్ సంస్థలకు మేలు చేసి రైతుల నడ్డి విరిచే విధంగా ఉందన్నారు. చర్చల పేరుతో కేంద్రం కాలయాపన చేస్తుందని ఆయన అన్నారు. దీనిలో భాగంగా కొమ్మురయ్య, కుమార్, నాగరాజు, ఎల్లయ్య, రామచంద్రం, వెంకటేష్, రాజు, లక్ష్మీనారాయణ, మధు, లక్ష్మణ్, సోమయ్య తదితరులు పాల్గొన్నారు.
ఇవ్వాలి రైతుల గిట్టుబాటు ధరలను, ఇవ్వాలి రైతుల గిట్టుబాటు ధరలను. జిందాబాద్ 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 జిందాబాద్. రద్దు చేయాలి రైతు వ్యతిరేక బిల్లును, రద్దు చేయాలి రైతు వ్యతిరేక బిల్లును, రద్దు చేయాలి రైతు వ్యతిరేక బిల్లును. ఇవ్వాలి రైతులకు గిట్టుబాటు ధరలను, ఇవ్వాలి రైతులకు గిట్టుబాటు ధరలను. జిందాబాద్ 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 జిందాబాద్. రద్దు చేయాలి రైతు వ్యతిరేక బిల్లును, రద్దు చేయాలి రైతు వ్యతిరేక బిల్లును. ఇవ్వాలి రైతుల గిట్టుబాటు ధరలను, ఇవ్వాలి రైతుల గిట్టుబాటు ధరలను. జిందాబాద్ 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 జిందాబాద్. రద్దు చేయాలి రైతు వ్యతిరేక బిల్లును, రద్దు చేయాలి రైతు వ్యతిరేక బిల్లును.
సిపిఐ జిందాబాద్ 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 జిందాబాద్.
అందరూ అనరు, చేతులు
రద్దు చేయాలి రైతుల వ్యతిరేక బిల్లును, రద్దు చేయాలి రైతుల వ్యతిరేక బిల్లును.
రద్దు చేయాలి, రద్దు చేయాలి.
జిందాబాద్ జిందాబాద్ సిపిఐ జిందాబాద్
సిపిఐ జిందాబాద్ జిందాబాద్ జిందాబాద్. రద్దు చేయాలి రైతు వ్యతిరేక బిల్లును, రద్దు చేయాలి రైతు వ్యతిరేక బిల్లును.
రద్దు చేయాలి, రద్దు చేయాలి.
ఇవ్వాలి రైతులకు గిట్టుబాటు ధరలను, ఇవ్వాలి రైతుల గిట్టుబాటు ధరలను, ఇవ్వాలి రైతుల గిట్టుబాటు ధరలను.
ఇవ్వాలి, ఇవ్వాలి, ఇవ్వాలి.
రద్దు చేయాలి చట్ట వ్యతిరేక బిల్లును, రద్దు చేయాలి రైతు వ్యతిరేక బిల్లును.
రద్దు చేయాలి, రద్దు చేయాలి.
జిందాబాద్ జిందాబాద్.
సిపిఐ జిందాబాద్.
ఫోటోలు కొట్టాలి, బంద్ చేయ, ఆన్ చేసి ఆన్ చేసి ఇట్లకెళ్ళి ఎట్లకెళ్ళి రెండు.